భక్తులందరూ హరే కృష్ణ. ఏకాదశి వ్రతం గురించి ప్రతిసారి కూడా రకరకాల విభేదాలు వస్తున్నాయి. కొంతమంది ఈరోజు ఏకాదశి అంటారు, కొంతమంది లేదు లేదు రేపు ఏకాదశి, ఈరోజు స్మార్త ఏకాదశి, రేపు వైష్ణవులు రేపు చేయాలి అంటూ. నిజానికి ఏకాదశి విషయంలో శాస్త్రంలో ఏం చెప్పబడింది? నిజానికి రెండు రోజులు ఏకాదశి ఉంటుందా ఏంటి? అసలు ఏకాదశి వ్రతం గురించి ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటాం. ఏకాదశిత్యాది మహావ్రతాని వై కుర్యాత్ వేదాన్ హరిప్రియాన్య విద్యా దశమ్యాయది స అరుణోదయాత్ సత్ ద్వాదశీం సహ విధేయవాన్. నిజానికి ప్రతిసారి కూడా మనం ఏకాదశి వేద రహితమైన ఏకాదశిని చేయాలి. చూడండి, ఈరోజు ఏకాదశి పూర్తిగా ఏకాదశి ఉంది, కానీ అరుణోదయ అరుణోదయ కాలంలో కాస్త దశమి స్పర్శ చేసినా కూడా ఈరోజు ఏకాదశినికి నమస్కారం చేసి ద్వాదశి రోజు, ఆ రోజంతా రేపు పూర్తిగా ద్వాదశి ఉంది, అసలు ఏకాదశి లేదు, అయినా కూడా ద్వాదశి రోజే ఏకాదశి వ్రతం చేయాలి శాస్త్రం చెప్తుంది. కనుక రెండు ఏకాదశులు, విద్యా ఏకాదశి, శుద్ధ ఏకాదశి. మనం ఎప్పుడు కూడా శుద్ధ ఏకాదశిని చేయాలి, విద్యా ఏకాదశిని ఎప్పుడు చేయకూడదు. ఈ రోజంతా ఏకాదశి, రోజంతా ఏకాదశి, కానీ అరుణోదయ కాలంలో చూడండి, సూర్యోదయం కాలంలో కూడా చెప్పడం లేదు, అరుణోదయ కాలంలో. అరుణోదయ కాలంలో అయినా సరే నిన్నంతా దశమి ఉంది, కాస్త తెల్లవారుజామున అది కూడా అరుణోదయ కాలంలో దశమి కాస్త వచ్చింది. ఈరోజంతా ఏకాదశి. ఇటువంటి ఏకాదశిని త్యాజ్యం, త్యజించాలి. రేపు చూడండి, రేపంతా ద్వాదశి అయినా కూడా రేపే వ్రతం చేయాలి. కనుక ఎప్పుడు కూడా ఇదే గమనించాలి మనం. ప్రతిసారి కూడా దశమి యుక్తమైన ఏకాదశిని త్యజించాలి. ద్వాదశి యుక్తమైన ఏకాదశి, ద్వాదశితో పూర్తిగా ద్వాదశి ఉంది, అటువంటి ఏకాదశిని మనం చేయాలి. ఈ దశమి యుక్తమైన ఏకాదశిని ఎప్పుడు కూడా త్యజించాలి. కనుక శాస్త్రంలో అరుణోదయ కాలంలో దశమి దశమి ఉంది అంటే ఆ యొక్క ఏకాదశిని త్యజించాలి.
వేదరహితమైన ఏకాదశిని చేయాలి. వేదయుక్తమైన ఏకాదశిని ఎప్పుడు కూడా చేయకూడదు. చూడండి, ఒక గ్రంథం ఉంది, సదాచార మహోదధి. ఒక గ్రంథంలో గాంధారి కృష్ణుడు ప్రశ్నిస్తుంది. ఎప్పుడైతే కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది తర్వాత గాంధారి కృష్ణుని ప్రశ్నిస్తుంది, కృష్ణ నువ్వు పరమాత్మ కదా, నువ్వు భగవంతుడి కదా, నాకు వంద మంది పుత్రులు, ప్రస్తుతం వృద్ధాప్యంలో నాకు తలకొరివి పెట్టడానికి కూడా ఒక్క పుత్రుడు కూడా లేరు. నేను పాతివ్రత ధర్మాన్ని శాస్త్రానుసారంగా పాటించాను. అంతెందుకు, క్రితం ఇంతకుముందు వంద జన్మల వరకు కూడా నాకు గుర్తున్నాయి. ఈ వంద జన్మల్లో నేను ఎక్కడ జన్మించాను ఇవన్నీ విషయాలు కూడా నాకు గుర్తున్నాయి. కానీ ఈ వంద జన్మల్లో నేను ఎటువంటి పాపం చేయలేదు. కానీ ఈ జన్మలో వంద మంది పుత్రులు కలిగి ఉండి కూడా ఈ వృద్ధాప్యంలో కనీసం పట్టెడు మెతుకులు పెట్టడానికి ఒక్క కుమారుడు కూడా లేరు. చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత తలకొరివి పెట్టడానికి ఒక్క పుత్రుడు కూడా లేరు. వంద వంద మంది పుత్రుల్లో ఒక్కరు కూడా మిగలలేదు. వారందరి మృత్యువుని ఈ కళతోటి చూడాల్సి వస్తుంది వచ్చింది అంటూ ప్రశ్నిస్తుంది గాంధారి కృష్ణుణ్ణి. మరి నిన్ను పరమాత్మ అంటున్నారు, భగవంతుడు అంటున్నారు, మరి నీకు తెలియని విషయం ఏంటి? నీకు అన్ని విషయాలు తెలుసు కదా, ఎందుకు ఈ దుఃఖం నేను అనుభవిస్తున్నాను అంటూ గాంధారి ప్రశ్నించింది. కృష్ణుడు అంటున్నారు, వంద జన్మలకి పూర్వము ఏ విషయమైతే నీకు గుర్తులేదు, నాకు తెలుసు. వంద జన్మలకి పూర్వము దశమి యుక్తమైన ఏకాదశిని నువ్వు పాటించావు. దశమి యుక్తమైన ఏకాదశిని పాటించడం వలన దాని యొక్క పాప ఫలితమే ఇప్పుడు ప్రస్తుతం వంద మంది పుత్రుల యొక్క మరణాన్ని నువ్వు చూస్తున్నావు, చూశావు. వృద్ధాప్యంలో కనీసం మరణ సమయంలో నీకు తలక తలకొరివి పెట్టడానికి కూడా ఎవరు లేరు. ఈ దుఃఖానికి కారణము వంద జన్మల పూర్వము దశమి యుక్తమైన దశమితో కూడిన ఏకాదశిని నువ్వు పాటించావు. చూడండి, దశమితో కూడిన ఏకాదశి వ్రతం చేయడం వల్ల నిజానికి వ్రతం చేసి కూడా పాపం తల మీద వేసుకున్నట్లే. కనుక తర్వాత రోజు పూర్తిగా ద్వాదశి అయినా కూడా ఆ ఏకాదశిని, ఆ ద్వాదశి రోజునే మనం వ్రతం చేయాలి. అంతెందుకు, శ్రీమద్ భాగవతంలో నవమ స్కందంలో నాలుగో అధ్యాయంలో స్వయంగా శుకదేవ గోస్వామి అంటున్నారు అంబరీష్ మహారాజు యొక్క జీవితం గురించి. ఆరిరాధయుష కృష్ణం మహిష్యాతుల్యశీలయ యుక్త సాంవత్సరం వీరో దదార ద్వాదశి వ్రతం. అంబరీష్ మహారాజు గురించి శుకదేవ గోస్వామి అంటున్నారు, హే రాజన్, అంబరీష్ అనే ఒక గొప్ప భక్తుడు ఉన్నారు. తన భార్య సహితం ఆవిడ కూడా భక్తురాలు. ఇద్దరు కలిసి శ్రీకృష్ణుడిని ఆరాధించారు. భార్యతో సహా కలిసి ఒక సంవత్సరం కాలం పాటు మధువనంలో ఉండి ద్వాదశి ప్రధానమైన ఏకాదశి వ్రతాన్ని దీక్షతో ఆచరించారు. చూడండి, ఇక్కడ ఇక్కడ ఏకాదశి వ్రతం అని చెప్పలేదు కదా, ఇక్కడ దదార ద్వాదశి వ్రతం, దదార ద్వాదశి వ్రతం. ద్వాదశి యుక్తమైన ఏకాదశిని సంవత్సరం కాలం పాటు మధువనంలో తన భార్యతో సహా కలిసి పాటించారు. కనుక ఏకాదశి ప్రతి వారు కూడా, వారు ఎవరైనా సరే వాస్తవంగా అంటుంటారు, ఈరోజు స్మార్తులండి, బ్రాహ్మణులు స్మార్తులు, వారు ఈరోజు చేస్తారు, మనం వైష్ణవులం కదా రేపు చేద్దాం. నిజానికి రెండు ఏకాదశులు ఏం లేవు. బ్రాహ్మణుల కోసం ఒక ఏకాదశి ఈరోజు, వైష్ణవుల కోసం రేపు, అలాగేం లేదు. నిజానికి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వారు కూడా, ప్రతి వారు దశమి కాస్త అరుణోదయ సమయంలో ఉన్నా కూడా అటువంటి ఏకాదశిని త్యజించాలి. వారు ఎవరైనా సరే, బ్రాహ్మణులైనా, క్షత్రియులైనా, వైశ్యులైనా, శూద్రులైనా, వైష్ణవులైనా ఎవరైనా సరే. కనుక దశమి యుక్తమైన ఏకాదశిని త్యజించాలి. రేపు పూర్తిగా ద్వాదశి ఉంది అయినా కూడా రేపే వ్రతం చేయాలి. వారు ఎవరైనా సరే, బ్రాహ్మణులైనా, స్మార్తలైనా, వైష్ణవులైనా ఎవరైనా సరే, ప్రతి వారికి కూడా ఈ నియమం. నిజానికి అనుకుంటారు, ఈరోజు పూర్తిగా ఏకాదశి ఉంది, ఈరోజు స్మార్త ఏకాదశి ఈరోజే, అలాగేం లేదు. శాస్త్రానుసారంగా అరుణోదయ కాలంలో కాస్త దశమి స్పర్శ చేసినా కూడా ఈరోజున్న ఏకాదశికి నమస్కారం చేసి రేపు ద్వాదశి రోజు మనం వ్రతం చేయాలి. ఈ విధంగా చేస్తేనే ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. నిజానికి ఏకాదశి వ్రతం పూర్తిగా నిర్జల చేయడానికి ప్రయత్నించాలి. కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకూడదు. ఒకవేళ అలా ఉండలేని సమయంలో మంచినీళ్ళు తీసుకొని, అలా ఉండలేని సమయంలో కాస్త పండ్లు తీసుకొని, అది కూడా ఒక్క పూట. ఈ విధంగా వ్రతం చేయాలి. దశమి రోజు ఒక పూట, ద్వాదశి రోజు ఒక పూట, ఏకాదశి రోజు పూర్తిగా వ్రతం. ఇలా ఏకాదశి అంటే ఏకాదశి ఏ రోజైతే పాటిస్తామో ముందు రోజు ఒక పూట, తర్వాత రోజు ఒక పూట, ఆ ఏకాదశి వ్రతం చేసే రోజు రాత్రి జాగరణ. ఈ విధంగా చేయడం వల్ల సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. కనుక ఏకాదశి ఈ రోజా లేకపోతే రేపా, కొంతమంది ఈ రోజు అంటారు, కొంతమంది రేపు అంటారు, ఇలాంటి భేదాలు వస్తూ ఉంటాయి. నిజానికి శాస్త్రానుసారంగా నియమం ఇదనమాట. దశమి కాస్త స్పర్శ చేసినా కూడా అటువంటి ఏకాదశిని చేయకూడదు. చూడండి, గాంధారి వంద జన్మల పూర్వము పొరపాటున దశమి యుక్తమైన ఏకాదశి చేసింది. ఆ యొక్క పాప ఫలితమే ఈ జన్మలో వంద పుత్రుల యొక్క మరణం తన కళ్ళెదురుగా చూస్తుంది. కనీసం ఇప్పుడు వృద్ధాప్యంలో పెట్టడం మెతుకులు పెట్టడానికి ఒక్క పుత్రుడు కూడా లేరు. ఇక చనిపోయిన తర్వాత తలకొరువు పెట్టడానికి కూడా ఎవరు లేరు అంటూ గాంధారి కృష్ణుని ప్రశ్నిస్తుంది, బాధపడుతుంది. శ్రీమద్ భాగవతంలో అంబరీష్ మహారాజు యొక్క చరిత్ర అద్భుతం. ద్వాదశి వ్రతం, ద్వాదశియుక్తమైన వ్రతం చేశారు ఆయన సంవత్సరం కాలం పాటు. కనుక ఏకాదశి విషయంలో ఎటువంటి భేదాలు అభిప్రాయం భేదాభిప్రాయాలు ఉండకూడదు. ఈ విధంగా దశమి స్పర్శ చేస్తుందంటే అటువంటి ఏకాదశిని కళ్ళు మూసుకొని త్యజించడమే. తర్వాత రోజు మొత్తం ద్వాదశి రోజు వచ్చి ద్వాదశి తిథి ఉన్నా కూడా ఆ రోజే ఏకాదశి చేయాలి. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.